అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించడం కోసం జరిగినటువంటి పోరాటం గురించిన చర్చ వచ్చినప్పుడు దేశానికి స్వాతంత్ర్యాన్ని తామే తెచ్చిపెట్టామని, స్వాతంత్ర్య సమరం పైన పూర్తి హక్కులు తమవేనని భావించేటువంటి కొన్ని వర్గాలు ఒక మోసపూరితమైనటువంటి ప్రశ్న వేస్తూ ఉంటాయి. స్వాతంత్ర సంగ్రామంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ పాత్ర ఏముంది అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. జాతీయవాదాన్ని నిలబెట్టడంలోనూ దేశ సంస్కృతిని పరిరక్షించడంలోనూ RSS చేసినటువంటి కృషిని కొట్టిపారేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ క్రమంలో నిరాధార ఆరోపణలు, తప్పుడు వ్యాఖ్యానాలు ప్రచారం చేస్తారు. ఆ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క సంయుక్త ప్రధాన కార్యదర్శి డాక్టర్ మన్మోహన్ వైద్య పంచుకున్నటువంటి జ్ఞాపకాలు స్వతంత్ర సంగ్రామంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క పాత్ర గురించి విలువైన విషయాల్ని వెల్లడిస్తాయి. ఆయన ఏం చెప్పారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతకాలం క్రితం నా దగ్గరకు ఒక పాత్రికేయుడు వచ్చారు. స్వాతంత్ర్య పోరాటంలో RSS పాత్ర ఏమిటని ప్రశ్నించారు. బహుశా ఆయన కూడా సంఘం గురించిన తప్పుడు ప్రచారాన్ని మాత్రమే విని ఉంటాడు. ఆయన ప్రశ్నకు నేను స్వతంత్ర సంగ్రామంలో నువ్వు ఎవరిని నమ్ముతావు అని ఎదురు ప్రశ్న వేశాను. దానికి అతను సిద్ధంగా లేడు. కొంతసేపు అతనేమి చెప్పలేకపోయాడు. మెల్లగా అనుమానాస్పద స్వరంతో మహాత్మా గాంధీ అని జవాబిచ్చాడు. అప్పుడు నేను మరో ప్రశ్న వేశాను. ఆ పోరాటంలో లాల్ బాల్ పాల్ త్రయం పాత్ర ఏమీ లేదా, సుభాష్ చంద్రబోస్ పాత్ర ఏమీ లేదా అని అడిగాను. అతను మౌనంగా ఉండిపోయాడు. గాంధీ నాయకత్వంలో ఎన్ని సత్యాగ్రహాలు జరిగాయి అని అడిగాను. అతనికి ఆ ప్రశ్నకు జవాబు తెలీదు. 3 సత్యాగ్రహాలు జరిగాయి, 1921, 1930, 1942లలో అని చెప్పాను. ఆ విషయం తనకు తెలియదని అతను అంగీకరించాడు. 1921, 1930లో జరిగిన 2 సత్యాగ్రహాల్లోనూ రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క వ్యవస్థాపకులు, ఫౌండర్ డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవర్ పాల్గొన్నారని, ఆ 2 సార్లు ఆయన జైలు శిక్ష కూడా అనుభవించారని వివరించాను. ఆయన 1940లో మరణించినందున ఆ తర్వాత జరిగినటువంటి మూడో సత్యాగ్రహంలో పాల్గొనలేకపోయారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, చరిత్రను సగం సగం చెప్పే ప్రయత్నాలు ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నాయి. భారతదేశానికి స్వాతంత్ర్యం కాంగ్రెస్ వల్ల మాత్రమే, 1942 సత్యాగ్రహం వల్ల మాత్రమే వచ్చిందని ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు తప్ప ఇంకెవరూ ఏమీ చేయలేదని నమ్మబలుకుతున్నారు. అది పూర్తి నిజం కాదు. సత్యాగ్రహం చరఖా, ఖాదీ ద్వారా గాంధీజీ స్వాతంత్ర సంగ్రామంలో సామాన్య ప్రజలు సైతం పాల్గొనడానికి సులువైన సరళమైన దారి ఏర్పరిచారు. దానివల్ల స్వాతంత్ర పోరాటంలో లక్షలాది మంది ప్రజలు చేరగలిగారన్న మాట నిజం. కానీ మొత్తం ఘనతంతటిని ఒకే ఒక్క ఉద్యమానికో ఒకే ఒక్క రాజకీయ పార్టీకో కట్టబెట్టడం అంటే చారిత్రక వాస్తవాలతో ఆడుకోవడం, ఇతరులు చేసినటువంటి ప్రయత్నాల్ని అవమానించడమే అవుతుంది. ఇంకా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం గురించి మాట్లాడుకోవాలంటే డాక్టర్ హెడ్గేవర్జీతో మొదలు పెట్టాలి. కేశవ హెడ్గేవర్ 1889లో జన్మించారు. నాగపూర్లో స్వాతంత్ర్య ఉద్యమం గురించినటువంటి చర్చలు 1904, 1905 సమయంలో మొదలయ్యాయి. అంతకుముందు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్ర సంగ్రామం చేయాలన్నటువంటి వాతావరణం పెద్దగా ఏమీ లేదు. అయినప్పటికీ 1897లో క్వీన్ విక్టోరియా సింహాసనం అధిరోహించిన వజ్రోత్సవాల సందర్భంగా పాఠశాలలో మిఠాయిలు పంచిపెడితే అప్పటికి 8 ఏళ్ల వయసున్నటువంటి బాల హెడ్గేవర్ ఆ మిఠాయిల్ని చెత్తలో విసిరేశాడు. తెల్లవారికి బానిసలుగా ఉండడం పైన అతనికి కోపం, అసహనాలకు నిదర్శనం ఆ ఉదంతం. 1907లో వందే మాతరం అన్న మాటను బహిరంగంగా పలకకూడదు అని రిస్లే అనే తెల్లదొర నిషేధ ఉత్తర్వులు జారీ చేశాడు. దానికి వ్యతిరేకంగా కేశవ్ హెడ్గేవర్ నీల్ సిటీ హై స్కూల్లో తన తరగతిలోని విద్యార్థులందరి చేత ప్రభుత్వ ఇన్స్పెక్టర్ సమక్షంలోనే వందే మాతరం నినాదాలు చేయించాడు. దానికి కోపం వచ్చినటువంటి పాఠశాల యాజమాన్యం శిక్షగా ఆయన్ని బడి నుంచి తొలగించేసింది. దాని తర్వాత హెడ్గేవర్ వైద్య విద్య అభ్యసించడం కోసం కోల్కతా వెళ్ళారు. బొంబాయిలో వైద్య విద్య కోసం అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ విప్లవకారుల కేంద్రం అన్న కారణంతో ఆయన కోల్కతాను ఎంచుకున్నారు. అప్పుడు కలకత్తా అనేవాళ్ళు అనుకోండి, కలకత్తాను ఎంచుకున్నారు. అక్కడ ఆయన విప్లవకారులకు ప్రధాన కేంద్రమైనటువంటి అనుశీలన సమితిలో సభ్యుడిగా చేరాడు. 1916లో హెడ్గేవర్ వైద్యుడిగా నాగపూర్ తిరిగి వచ్చాడు. అప్పట్లో స్వాతంత్రోద్యమంలో ప్రముఖ నాయకులందరూ పెళ్లిళ్ళై కుటుంబ బాధ్యతలు మోస్తున్నవారే. వారందరికీ కుటుంబం కోసం సంపాదించాల్సిన అవసరము, ఏదో ఒక ఆదాయ మార్గము ఉండేవి. అలా కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూనే స్వాతంత్ర పోరాటం కోసం పనిచేసేవాళ్ళు. హెడ్గేవర్ కూడా అలా చేసి ఉండొచ్చు. ఆయన కుటుంబం కూడా పెళ్లి చేసుకోవాలంటూ ఆయన్ని పదే పదే అడిగేవాళ్ళు. అయినప్పటికీ కూడా హెడ్గేవర్ వైద్య వృత్తి చేపట్టకూడదని, పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాడు. ఆయన భావాల తీవ్రత ఎంతగా ఉండేదంటే తన వ్యక్తిగత జీవితం గురించి ఒక్క క్షణమైనా ఆలోచించకుండా ఆయన తన శక్తియుక్తులను, సమయాన్ని, సామర్థ్యాన్ని దేశం కోసం అంకితం చేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం జరిగే ప్రతి ఉద్యమంలోనూ పాలు పంచుకున్నారు. హెడ్గేవార్కు లోకమాన్య తిలక్ పైన ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది.
1920లో కాంగ్రెస్ సమావేశాలు నాగపూర్లో జరిగాయి. దానికి తిలక్ నాయకత్వం వహించారు. ఆ సమావేశాలకు ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యతను తిలక్ డాక్టర్ హర్దీకర్, డాక్టర్ హెడ్గేవార్లకు అప్పగించారు. వాళ్ళు ఆ పనికి 1200 మంది కార్యకర్తలను తీసుకొచ్చారు. 1200 మంది కార్యకర్తలను. అప్పట్లో హెడ్గేవార్ కాంగ్రెస్ నాగపూర్ నగర విభాగానికి సంయుక్త కార్యదర్శిగా ఉండేవారు. ఆ సమావేశాల సందర్భంలో కాంగ్రెస్ తీర్మానాల ముందు హెడ్గేవార్ ఒక తీర్మానాన్ని ప్రతిపాదించారు. భారతదేశాన్ని సంపూర్ణ స్వతంత్ర దేశంగా చేయాలి, పెట్టుబడిదారీ విధానపు సంకెళ్ల నుంచి విముక్తం చేయాలి, భారతీయ గణతంత్ర రాజ్యాన్ని స్థాపించాలి అన్నది హెడ్గేవార్ చేసినటువంటి ప్రతిపాదన. సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం హెడ్గేవార్ చేసినటువంటి ప్రతిపాదనను కాంగ్రెస్ ఆ సమావేశాల్లో పరిగణనలోకి తీసుకోలేదు. కానీ 9 ఏళ్ల తర్వాత అంటే 1929లో లాహోర్ సమావేశాల్లో ఆ ప్రతిపాదనని ఆమోదించింది. దానికి ఎంతగానో సంతోషించినటువంటి డాక్టర్జీ 1930 జనవరి 26న నాటి అన్ని సంఘ శాఖలలోనూ కాంగ్రెస్కు శుభాకాంక్షలు చెప్పాలని సందేశం ఇచ్చారు. నిజానికి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రారంభమైంది 1925 విజయదశమి నాడు. ఈ విషయం మనకందరికీ తెలుసు. ఆ రోజుల్లో నాగపూర్ నగరం తిలక్ అనుయాయుల యొక్క కార్యక్షేత్రంగా ఉండేది. 1920 ఆగస్టు 1న లోకమాన్య తిలక్ మరణంతో నాగపూర్లోని తిలక్ అనుయాయులందరూ నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయారు. ఆ తర్వాత కాంగ్రెస్ స్వాతంత్ర ఉద్యమాన్ని మహాత్మా గాంధీ నేతృత్వంలో మొదలుపెట్టింది. 1921లో సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమానికి సామాజిక పునాదిని విస్తరింపజేయడం కోసం మహాత్మా గాంధీ ముస్లింలను ఆకట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతు పలికాడు. టర్కీలో ఖిలాఫత్ను బ్రిటిష్ పాలకులు రద్దు చేయడంతో గాయపడినటువంటి ముస్లింలను బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటంలోకి ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేశాడు మహాత్మా గాంధీ. పలువురు కాంగ్రెస్ నాయకులు, జాతీయవాద ముస్లింలు దానికి అభ్యంతరం వ్యక్తం చేశారు. కాబట్టి నాగపూర్లో సహాయ నిరాకరణ ఉద్యమం అంతగా ప్రభావం చూపలేకపోయింది. కానీ డాక్టర్ హెడ్గేవర్, డాక్టర్ చోల్కర్, సమీముల్లా ఖాన్ తదితరులు ఆ వాతావరణాన్ని మార్చేశారు. జాతీయ ఉద్యమాన్ని ఖిలాఫత్తో ముడిపెట్టడాన్ని హెడ్గేవర్ ఒప్పుకోకపోయినా తన అభిప్రాయాన్ని ఆయన బహిరంగపరచలేదు. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో హృదయపూర్వకంగా పాల్గొన్నాడు. ఆయన వ్యక్తిగత సామాజిక బంధాలకు దూరంగా ఉండి అప్పటి జాతీయ పరిస్థితులను విశ్లేషించాడు. నాగపూర్లో తిలక్ అనుచరుల యొక్క ధోరణి, చుట్టుపక్కల ఉన్నటువంటి రాజకీయ వాతావరణం గురించి ఆయన ఎంతమాత్రం ఆందోళన చెందలేదు. హెడ్గేవర్ సంవత్సరం పాటు జైలు శిక్ష అనుభవించారు. ఆ సమయంలో 1921 ఆగస్టు 19 నుంచి 1922 జూలై 11 వరకు ఆయన్ని తెల్లదొరతనం ఖైదు చేసింది. విడుదల తర్వాత ఆయన గౌరవార్థం నాగపూర్లో 12 జులై నాడు పెద్ద బహిరంగ సభను నిర్వహించారు. కాంగ్రెస్ జాతీయ స్థానిక నాయకులు హకీల్ అజ్మల్ ఖాన్, పండిట్ మోతీలాల్ నెహ్రూ, రాజగోపాలాచారి, డాక్టర్ అన్సారీ, విఠల్భాయ్ పటేల్ తదితరులు డాక్టర్ హెడ్గేవార్కి స్వాగతం పలికారు. స్వాతంత్రం సాధించాల్సినటువంటి ఆవశ్యకత, ప్రాధాన్యతల్ని అర్థం చేసుకున్నప్పటికీ డాక్టర్ హెడ్గేవార్ మనసులో ఒక ప్రశ్న నిరంతరాయంగా తొలుస్తూనే ఉంది. భారతదేశానికి వ్యాపారం చేయడానికి 7000 మైళ్ళ దూరం నుంచి వచ్చినటువంటి గుప్పెడు మంది బ్రిటిషర్లు ఇంత సువిశాల దేశాన్ని ఎలా స్వాధీనం చేసుకుని పరిపాలిస్తున్నారు అంటే తప్పకుండా మనలో కొన్ని లోపాలు ఉన్నాయన్నమాట. మన సమాజం ఎన్నో విభాగాలుగా విడిపోయింది. స్వీయ అస్తిత్వాన్ని మరిచిపోయేటువంటి లక్షణం, కులాలు, ప్రాంతాలు, భాషల వారీగా సమాజం విడిపోయి ఉండడం, దేశం అవ్యవస్థీకృతంగా ఉండడం, ఎన్నో దురాచారాలు ఉన్నాయి. వాటి వల్ల ఐక్యత లోపించినటువంటి పరిస్థితిని తమకు అనుకూలంగా మలచుకుని బ్రిటిష్ వాళ్ళు మన దేశం పైన పెత్తనం సాధించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన సమాజం అలాగే మిగిలిపోతే చరిత్ర పునరావృతం అవుతుందని హెడ్గేవార్కి అర్థమైంది. నాగనాథుడు పోయాడు, సర్పనాథుడు వస్తాడు అని ఆయన అంటుండేవారు. అందుకే ఈ దేశ సమాజాన్ని ముందు దాని దోషాల నుంచి విముక్తి చేయడం తప్పనిసరి అని, ఆత్మగౌరవం, జాగరూకత, వ్యవస్థీకరణ, జాతీయ గుణాల వంటి లక్షణాలతో నింపాలని ఆయన భావించారు. ఆ కార్యం రాజకీయాలకు అతీతంగా, కీర్తికాంక్షకు దూరంగా, మౌనంగా, నిరంతరాయంగా జరగాల్సిన పని. సంఘాన్ని స్థాపించిన తర్వాత కూడా రాజకీయ సామాజిక నాయకులతోనూ, ఉద్యమాలు, కార్యకలాపాలతోనూ ఆయన సన్నిహిత సంబంధాలు యథావిధిగా కొనసాగాయి. 1930లో గాంధీ పిలుపు మేరకు గుజరాత్లోని దండిలో ఉప్పు సత్యాగ్రహం రూపంలో సహాయ నిరాకరణ ఉద్యమం మొదలైంది. 1929 నవంబర్లో సంఘ చాలకుల 3 రోజుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో సహాయ నిరాకరణ ఉద్యమానికి RSS బేషరతుగా మద్దతుగా నిలుస్తుందని నిర్ణయం తీసుకున్నారు. సంఘం విధానం ప్రకారం హెడ్గేవార్ తాను, ఇతర స్వయం సేవకులు వ్యక్తిగత స్థాయిలో ఆ సత్యాగ్రహంలో పాల్గొనాలని నిర్ణయించారు. అదే సమయంలో సంఘం పని నిరంతరాయంగా కొనసాగడానికి ఆయన సర్సంఘచాలక బాధ్యతను తన స్నేహితుడు డాక్టర్ పరంజపేకు అప్పచెప్పారు. శాఖల నిర్వహణ కోసం వివిధ ప్రాంతాలకు ప్రయాణించే పనిని బాబాసాహెబ్ ఆప్టే, బాబురావు భేడీలకు అప్పచెప్పారు. జూలై 21వ తేదీన హెడ్గేవార్తో పాటు సత్యాగ్రహంలో సుమారు 4000 మంది పాల్గొన్నారు. నాగపూర్ నుంచి వార్ధా, యావత్మాల్ మీదుగా పూసాడ్ చేరుకునేసరికి సత్యాగ్రహ స్థలం దగ్గర 10,000 మంది కూడిపోయారు, అంటే మూగారు. సో ఆ సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు హెడ్గేవార్ 9 నెలల జైలు శిక్షణ అనుభవించారు. విడుదలయ్యాక సర్సంఘచాలక బాధ్యతలు స్వీకరించాక ఆయన మళ్ళీ సంఘం పనిలో నిమగ్నమయ్యారు. 1938లో భాగ్యనగరంలో హిందువుల మీద నిజాం అరాచకాలకు వ్యతిరేకంగా హిందూ మహాసభ, ఆర్య సమాజ్ సంస్థలు భాగ్యనగర నిశాస్త్ర ప్రతీకార మండల్ అనే పతాకం కింద సత్యాగ్రహం చేయాలని నిర్ణయించాయి. ఆ సత్యాగ్రహంలో పాలుపంచుకోవాలని సంఘ కార్యకర్తలు భావించారు. వారికి డాక్టర్జీ సంతోషంగా అనుమతినిచ్చారు. సంఘం పని సాధారణంగా కొనసాగడానికి కొద్దిమంది మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. సత్యాగ్రహంలో పాల్గొనేటువంటి స్వయంసేవకులు వ్యక్తిగత స్థాయిలో మాత్రమే పాల్గొనాలని డాక్టర్ హెడ్గేవర్ స్పష్టంగా చెప్పారు. భాగ్యనగరంలో సత్యాగ్రహ నిర్వాహకులు ఆ ఘనతలో సంఘం కూడా పాలు పంచుకుందని పదే పదే ప్రస్తావించేవారు. దాంతో డాక్టర్జీ వారికి లేఖ రాశారు. నిర్వాహకుల ఘనతలో సంఘం పేరును చెప్పాల్సిన అవసరం లేదని వాళ్ళకి ఆయన స్పష్టం చేశారు. తక్షణము, సాధారణము, ఘర్షణపూరితమైన దేశీయ ఉద్యమానికి దైనందినము, నిరంతరాయము, సృజనాత్మక స్వభావపూరితమైనటువంటి సంఘ ఉద్యమానికి మధ్య తేడాని అర్థం చేసుకోవాలి. దేశీయ ఉద్యమాలు విజయవంతం కావాల్సిందే. అదే సమయంలో శాశ్వతమైన సంఘ కార్యానికి ఆటంకాలు రాకూడదు అని దార్శనికతతోనే డాక్టర్జీ ఆ విధానాన్ని అనుసరించారు. ఆ కారణం వల్లనే అటవీ సత్యాగ్రహం సమయంలో కూడా డాక్టర్జీ సర్సంఘచాలక బాధ్యతని డాక్టర్ పరంజపేకు అప్పగించి వ్యక్తిగత హోదాలో తాను, ఇతర కార్యకర్తలు ఆ సత్యాగ్రహంలో పాల్గొన్నారు. 1942 ఆగస్టు 8న ముంబైలోని గోవాలియా ట్యాంక్ మైదానంలో కాంగ్రెస్ సమావేశంలో మహాత్మా గాంధీ మొదటిసారి బ్రిటిష్ వారు దేశాన్ని వదిలిపెట్టిపోవాలి, క్విట్ ఇండియా అనే చారిత్రక నినాదాన్ని ఇచ్చారు. మరుసటి రోజు నుంచి ఆ ఉద్యమం దేశవ్యాప్తంగా ఆదరణ పొందింది. దేశంలో ఎక్కడికక్కడ నాయకులను అరెస్టులు చేశారు. విదర్భ ప్రాంతంలో అమరావతిలో బావోలి, వార్ధాలో అష్టి, చంద్రాపూర్లో చిమూరు వద్ద ప్రత్యేకమైనటువంటి ఉద్యమాలు జరిగాయి. చిమూరులో క్విట్ ఇండియా ఉద్యమం వార్తని బెర్లిన్ రేడియో సైతం ప్రసారం చేసింది. అక్కడ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి వాళ్లలో కాంగ్రెస్ నాయకుడు ఉద్ధవరావు కోరేకార్, సంఘ నేతలు దాదానాయక్, బాబురావు బెగ్డే, అన్నాజీ సిరాస్ ముఖ్యులు. అక్కడ బ్రిటిష్ వారి కాల్పుల్లో ప్రాణం కోల్పోయింది ఒకే ఒక వ్యక్తి, అతను బాలాజీ రాయపుర్కర్ అనేటువంటి స్వయం సేవకుడు. చిమూరులో కాంగ్రెస్కి చెందినటువంటి తుకాదో మహారాజ్ స్థాపించినటువంటి గురుదేవ సేవా మండల్ సంఘ స్వయం సేవకులు కలిసి ఉద్యమాన్ని 1943 సత్యాగ్రహాన్ని నడిపించారు. ఆ ఉద్యమంలో 125 మంది సత్యాగ్రహులు, లెక్కలేనంత మంది స్వయం సేవకుల్ని పోలీసులు ఖైదు చేశారు. క్విట్ ఇండియా ఉద్యమం దేశమంతటా విస్తరించింది. ప్రతి చోట సంఘానికి చెందినటువంటి సీనియర్ కార్యకర్తలు, ప్రచారకులు పాల్గొన్నారు. వాళ్లలో కొందరు ప్రముఖులు రాజస్థాన్లో ప్రచారక జయదేవ్జీ పాఠక్, అట్లాగే విదర్భలోని ఆర్వీలో ఉన్నటువంటి డాక్టర్ అన్నాసాహెబ్ దేశపాండే, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి జష్పూర్లో రమాకాంత్ కేశవ్ దేశపాండే అనంతర కాలంలో అన్నాసాహెబ్ విద్యాభారతిలో ప్రధాన పాత్ర పోషించారు. రమాకాంత్ కేశవ్ దేశపాండే వనవాసి కళ్యాణాశ్రమాన్ని స్థాపించారు. ఢిల్లీలో చంద్రకాంత్ భరద్వాజ్, వసంతరావు ఓక్, బీహార్ పట్నాలో ప్రముఖ న్యాయవాది కృష్ణవల్లభ ప్రసాద్, నారాయణ్ సింగ్, అలాగే తూర్పు ఉత్తరప్రదేశ్లో మాధవరావు దేవడే, మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో దత్తాత్రేయ గంగాధర్ కస్తూరే క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖ స్వయం సేవకులు. చంద్రకాంత్ భరద్వాజ్ కాలిలో ఆయన కాలికి ఒక బుల్లెట్ దిగింది. దాన్ని తీయడం సాధ్యం కాలేదు. గొప్ప కవి అయినటువంటి చంద్రకాంత్జీ తదనంతర కాలంలో సంఘానికి అనేక గీతాలు రాశారు. ఒకవైపు క్విట్ ఇండియా ఉద్యమం జోరుగా సాగుతోంది. బ్రిటిష్ వాళ్ళు ఉద్యమాన్ని అణచివేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ క్రమంలో చాలామంది ఉద్యమకారులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అలాంటి కార్యకర్తలకు తమ ఇళ్లలో ఆశ్రయం కల్పించడం చాలా ప్రమాదకరంగా ఉండేది. ఆ పనిని సంఘ స్వయంసేవకులు తలకెత్తుకున్నారు. 1942 ఉద్యమ సమయంలో ఉద్యమకారిణి అరుణ అసఫ్ అలీ ఢిల్లీ ప్రాంత సంఘచాలక లాలా హసన్ రాజ్ గుప్తా ఇంట్లో తలదాచుకున్నారు. మహారాష్ట్ర సతారాకు చెందినటువంటి ఉద్యమకారుడు నానా పాటిల్ ఔంధ్ ప్రాంత సంఘచాలక్ పండిట్ సతావలేకర్ ఇంట్లో దిగారు. అలా ఎందరో ఉద్యమకారులకు స్వయంసేవకులు, సంఘ నాయకులు తమ ఇళ్లలో ఆశ్రయం కల్పించారు. డాక్టర్జీ బాల్యం నుంచి కూడా మరణించేంత వరకు ఆయన జీవితం దేశానికి, దేశ స్వాతంత్ర్యానికి అంకితమైపోయింది. సమాజాన్ని జాగృతం చేసి దోషరహితంగా మార్చి జాతీయవాద భావాలతో నింపేటువంటి మార్గాన్ని ఆయన తన జీవిత ధర్మంగా ఎంచుకున్నారు. 1947 వరకు సంఘం పని హిందూ రాష్ట్రాన్ని స్వతంత్రం చేయడం అనేటువంటి సంఘ ప్రమాణంలో కూడా ఉంది. డాక్టర్జీ సమయంలో సమాజం విచిత్రమైన సంఘర్షణలో చిక్కుకుని ఉండేది. కాంగ్రెసు, విప్లవవాదులు, తిలక్, గాంధీ, హింస, అహింస, హిందూ మహాసభ, కాంగ్రెస్ ఇట్లా అనేక రకాలుగా ఉండేది. అవి పరస్పరం ఘర్షించుకునేటువంటి వాతావరణం కూడా ఉండేది. చాలాసార్లు పరస్పర విభేదాల కారణంగా వాళ్ళు బ్రిటిష్ సామ్రాజ్యవాదంతో పోరాడడం మానేసి ఒకరినొకరు ఏ ఆలోచన లేకుండా వ్యతిరేకించుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళలో వాళ్ళు కలహించుకుంటూ ఉండేవాళ్ళు. 1921 సెంట్రల్ ప్రావిన్సెస్లో కాంగ్రెస్ సమావేశం ప్రాదేశిక స్థాయిలో జరిగింది. దానికి లోక్నాయక్ ఆణే చైర్మన్గా వ్యవహరించారు. ఆ సమావేశంలో విప్లవకారుల చర్యల్ని ఖండించాలి అనేటువంటి ప్రతిపాదన పెట్టబోయారు. అయితే డాక్టర్ హెడ్గేవార్ వారిని వారించారు. మీరు విప్లవకారుల మార్గం పైన విశ్వాసం లేకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ దేశభక్తిని శంకించకూడదు అని ఆయన వివరించారు. అలాంటి పరిస్థితిలో డాక్టర్ జీ జీవితం ఈ ద్వైతీ భావాల మధ్య ఇరుక్కుపోలే. తిలక్, గాంధీ, గాంధీ అహింస, కాంగ్రెస్ విప్లవకారులు వంటి సంకుచితమైనటువంటి ఎంపికలు, రాజకీయ దృక్పథాలు, తత్వాలు, విధానాల్లో ఆయన మగ్గిపోలా. ఒక నిర్దిష్టమైనటువంటి వ్యక్తి లేదా గమ్యం కంటే కూడా స్వాతంత్రం సాధించాలన్న నిజమైన లక్ష్యమే తన అత్యంత ప్రధానమైనటువంటి అంతిమ లక్ష్యం అని చెప్పనని డాక్టర్ హెడ్గేవార్ స్పష్టంగా వివరిస్తూ ఉండేవాళ్ళు. భారతదేశాన్ని కేవలం రాజకీయంగా మాత్రమే చూస్తుండేటువంటి ఒక వర్గం వాళ్ళు ప్రతి ఘనతను తామే సాధించినటువంటి కీర్తి సొంతం చేసుకోవాలని భావించేవాళ్ళు. స్వాతంత్రం రావడానికి ఇతరులు చేసిందేమీ లేదని, అంతా తామే చేశామని ఏకపక్షంగా ప్రచారం చేసుకునేవాళ్ళు. అది సరైంది కాదు. సాయుధ పోరాటం నుంచి అహింస సత్యాగ్రహం, సైన్యంలో విప్లవం నుంచి ఆజాద్ హిందూ ఫౌజ్ ప్రయత్నాలు అన్నింటి కృషి వల్లనే స్వాతంత్రం సిద్ధించింది. చివరికి రెండో ప్రపంచ యుద్ధం గెలిచిన తర్వాత ఇంగ్లాండ్ దుస్థితి, దాని కాలనీలనే అవి సరిగా పాలించుకోలేని సమర్థ పరిస్థితిలో అది ఉండడం, పాలించుకోవడానికి విముఖత చూపడం కూడా కాదనలేని కారణాలే. చాలా వరకు బ్రిటిష్ కాలనీల్లో భారతదేశంలో సాగినంత సుదీర్ఘ స్వతంత్ర పోరాటం ఎక్కడా జరగలేదు. భారత్ తర్వాత అటువంటి కాలనీలకు కూడా బ్రిటన్ స్వాతంత్ర్యం ఇచ్చేసింది. మహాత్మా గాంధీ చేసినటువంటి సత్యాగ్రహాల్లో 1942 సత్యాగ్రహమే ఆఖరిది. ఆ తర్వాత 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నమాట నిజం. కానీ 1942 ఉద్యమం కారణంగాను, ఆ ఉద్యమంలో జైలు పాలైన నాయకుల ప్రయత్నాల వల్ల మాత్రమే స్వాతంత్రం వచ్చిందనటం అసత్య ప్రచారం మాత్రమే. మిగతా స్వాతంత్ర పోరాట యోధులకు అన్యాయం చేయడమే. 1947లో ఇంగ్లాండ్ ప్రధానమంత్రి అయినటువంటి క్లెమెంట్ అట్లీ మహాత్మా గాంధీ అహింసా ఉద్యమం బ్రిటిష్ ప్రభుత్వం మీద చూపిన ప్రభావం సున్నా అని స్పష్టంగా చెప్పాడు. Kolkata high court chief justice, Bengal governor అయినటువంటి పిఎం చక్రవర్తి ఈ విధంగా చెప్పుకొచ్చారు. భారతదేశం నుంచి బ్రిటిష్ పాలనను ఉపసంహరించి దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి లార్డ్ అట్లీ నేను గవర్నర్గా ఉన్నప్పుడు 2 రోజుల కలకత్తాలోని గవర్నర్ ప్యాలెస్లో 2 రోజులు గడిపాడు. అప్పుడు బ్రిటిష్ వారు భారత్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి నిజమైన కారణాలు ఏమిటన్న విషయం మీద నేను ఆయన సుదీర్ఘంగా చర్చించాను. గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం నిర్వహించి కొంతకాలం గడిచిపోయింది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళని దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేసేంత తప్పనిసరి పరిస్థితులేమీ మన దేశంలో పుట్టుకురాల. అలాంటప్పుడు మీరు భారత్ని ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అట్లీని నేరుగా ముఖం మీదే అడిగాను. దానికి అట్లీ చాలా కారణాలు చెప్పారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైనిక చర్యల కారణంగా భారత సైన్యానికి, నావికా దళానికి బ్రిటిష్ రాచరికం మీద విధేయత క్షీణించిపోవడం వాటిలో ప్రధానమైనటువంటి కారణం. మా సంభాషణ చివరిలో నేను అట్లీని బ్రిటిష్ ప్రభుత్వం భారత్ వదిలిపెట్టి వెళ్ళిపోవడంలో గాంధీజీ ప్రభావం ఎంత అని అడిగాను. అట్లీ పెదాలు ముడుచుకుని వ్యంగ్యంగా నవ్వుతూ మృదువుగా నామమాత్రం అని చెప్పారు. Ranjan Bora, Subhash Chandrabose, the Indian National Army, the War of India's Liberation, Journal of Historical Review, 20వ సంపుటం. దీంట్లో ఈ పుస్తకంలో మనకు ఈ వివరం తెలుస్తుంది. The India struggle అనేటువంటి తన పుస్తకంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇలా రాశారు. కాంగ్రెస్కి, మహాత్మా గాంధీకి ఆయన ప్రణాళిక గురించి సుమంతైన స్పష్టత లేదు. భారతదేశాన్ని స్వాతంత్రం వైపు నడిపేటువంటి క్రమంలో దశల గురించి ఏమాత్రం తెలియదు. దాని గురించి వారు ఆలోచించనే లేదు అని రాసుకొచ్చారు. చరిత్రకారుడు Ramesh Chandra Majumdar 3 Phases of India's Struggle for Freedom అనేటువంటి పుస్తకంలో ఇలా రాశాడు. భారతదేశాన్ని విముక్తం చేయడంలో 3 అంశాల ఉమ్మడి ప్రభావం ఉంది. అందులో కూడా ప్రధానంగా ఇండియన్ నేషనల్ ఆర్మీ విచారణలో వెల్లడైనటువంటి నిజాలు, వాటికి భారతదేశపు ప్రతిస్పందనను బట్టి అప్పటికే యుద్ధంలో మునిగిపోయినటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. భారతదేశాన్ని పరిపాలించడానికి అది కేవలం సిపాయిల విధేయత మీద ఆధారపడలేదు. భారత్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాలని వాళ్ళు నిర్ణయించుకోవడానికి అతిపెద్ద కారణం బహుశా అదే. ఇవన్నీ చూసిన తర్వాత స్వాతంత్ర సాధనా క్రమంలో 1942 క్విట్ ఇండియా ఉద్యమం సాధించింది ఏమీ లేదు అనుకోవడం కూడా సరికాదు, అది నిజం కాదు. అలాగే జైలుకు వెళ్ళడం మాత్రమే దేశభక్తికి నిదర్శనం నమ్మడం కూడా సరైంది కాదు. స్వాతంత్ర పోరాటంలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు, ఉద్యమంలో జైలుకు వెళ్ళిన వాళ్ళు, వారి కుటుంబాల బాధ్యత స్వీకరించిన వాళ్ళు, అండర్ గ్రౌండ్లోంచి ఆందోళనలో పాల్గొన్న వాళ్ళు, అటువంటి రహస్య విప్లవకారులకు తమ ఇళ్లలో ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు, పాఠశాలల ద్వారా విద్యార్థుల్లో దేశభక్తి భావనలను ప్రోధి చేసిన వాళ్ళు, స్వదేశీ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, బ్రిటిష్ వారి ఆర్థిక స్థితికి ఆటంకాలు కలిగించిన వాళ్ళు, దేశీయ పరిశ్రమల్ని బలోపేతం చేసిన వాళ్ళు, జానపద కళలు, పాత్రికేయం, నవలలు, నాటకాల ద్వారా జాతిని జాగృతం చేసిన వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ తమదైన కీలక భూమిక పోషించిన వాళ్లే. భారతదేశం కేవలం ఒక రాజకీయ భౌతిక విభాగం మాత్రం కాదు, అది వేల ఏండ్లుగా శాశ్వతము, సమగ్రము, సమీకృతమైనటువంటి జీవన దృక్పథంతో కూడినటువంటి ఒక సాంస్కృతిక అస్తిత్వం. ఆ జీవిత దృక్పథం, ఆ సంస్కృతి సముద్ర గర్భం నుంచి పర్వత శిఖరాగ్రం వరకు వ్యాపించి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అస్తిత్వం ఈ వైవిధ్యభరితమైనటువంటి సమాజాన్ని ఏకీకృతం చేసి ఉంచుతున్నాయి. కాబట్టి భారతదేశ చరిత్రలో విజయవంతమైన రాజకీయ మార్పులు చోటు చేసుకున్న ప్రతిసారి దానికంటే ముందు భారతదేశపు ఆధ్యాత్మిక శక్తితో పాటు సాంస్కృతిక చైతన్యం కూడా కనిపిస్తుంది. ఎప్పుడైనా అత్యంత సమస్యాత్మక పరిస్థితి తలెత్తినా మన దేశంలో అంతకంటే మరెంతో శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తి జాగృతమవుతుంది. మొఘలుల పరిపాలనా కాలంలో 12వ శతాబ్ది నుంచి 16వ శతాబ్ది వరకు ఆ వ్యవధిలో, ఆ గ్యాప్లో దేశమంతటా సమాంతరంగా భక్తి ఉద్యమం వ్యాపించింది. ఉత్తరాన స్వామి రామానంద నుంచి దక్షిణాదిన రామానుజాచార్యుల వరకు గురువులు ప్రతి రాష్ట్రంలోనూ సాధువులు, సంతులు, సన్యాసులు, ఆధ్యాత్మికంగా మహానుభావులైనటువంటి వాళ్ళు ఒక్కో సాంప్రదాయం ఆధారంగా భక్తి ఉద్యమాన్ని ప్రజల్లో ప్రచారం చేశారు. బ్రిటిష్ వాళ్ళకి బానిసత్వం కాలంలో స్వామి దయానంద సరస్వతి, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వంటి వాళ్ళ ఆధ్యాత్మిక నాయకత్వం మొదలైంది. భారతదేశ చరిత్రలో సాంస్కృతిక చైతన్యం లేకుండా ఏ రాజకీయ మార్పు విజయవంతం కాలేదు. అలాంటి సాంస్కృతిక చైతన్యపు కృషిని సగటు రాజకీయాల పరిమితులతో, పరామితులతో అంచనా వేయడం కుదరదు, మదింపు చేయకూడదు. కాబట్టి నిశ్శబ్దంగా, మౌనంగా విస్తరించేటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక చైతన్యం భారత్ వంటి దేశానికి ఎంతో ముఖ్యం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.